శోభామానం ధాన్యం ధనం వశం బహుపుత్రలాభం దిరసం వత్సరం దీర్ఘమాయుః. బాలకోటేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధి ద్వారా యజమానస్యాః ఆయుర్వస్యో యశోబలాభివృద్ధిరస్తు. సమస్త ధన కనక వస్తు వాహనాభివృద్ధి ద్వారా రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయాభివృద్ధిరస్తు.
మినిస్టర్ ఒకటి చెప్పండి.
యజమానస్య వృత్తిరీత్యా సకల శత్రుదోష నరఘోష దృష్టిదోష శ్రవణదోష నివృత్తి ద్వారా సంపూర్ణ ఆరోగ్య ఆయుష్యాభివృద్ధిరస్తు. శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ మార్కండేయ ఆయుష్యాభివృద్ధిరస్తు. సహస్రపరమాదేవి శతమూలా శతాంకుర సర్వగం సర్వమే పాపం దూర్వా దుష్వ ప్రణాశిని. యజమానస్యాః ఆయుర్వస్తో ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
పదివేలు నూట పదహారులు పెట్టండి సార్. వెలిగిండి, అది వెలిగిండి
వదిలే ఎన్ని కేక్ పాడైపోయింది.
సార్. మీ గోపి గోపి ఓంకార్ కనపడటం గోపి.
Happy birthday to you, happy birthday to you, happy long life to you dear M L A Narendra garu. Happy birthday to you, many greetings to you, many greetings to you dear Narendra garu.
Long live, long live.
Happy birthday to you, may God bless you, may God bless you dear Narendra garu.
sir cake పెట్టండి ఆయనకి.
అందరూ చప్పట్ల ద్వారా many happy returns of the day to Narendra garu. ఈరోజు నా బర్త్డే శుభాకాంక్షలు నరేంద్ర గారికి. మంత్రి పదవి
ఓంకారే
కేక్ ఎక్కువ పెట్టు బాబా.
ఓంకారు
ఒకటి
తమ్ముడు
కేక్ తీసానా అన్నా ఉందా?
అతీష్
బ్రదర్, ఆ బొకే కొంచెం పక్కన పెట్టండి brother.
Sir. Okay okay.
పెట్టు.
ఏయ్! తల్లి. Okay sir.
లోపల.
ఏంటయ్యా రాజాకి ట్రైనింగ్ ఇస్తున్నా?
ఉండాలి సార్.
అడ్డం వస్తున్నావు నువ్వు కిషోర్.
ఆలీ గారు ఎటు చూడండి సార్.
అన్నా ఓకే అన్నా ఏందన్నా?
రాజా గారికి ట్రైనింగ్ ఇస్తున్నాడు.
ఈయన ఈయనకే చేయాలి కానీ వీడియో తీన బామ్మ ఆయన ఈ ముఖ్య బాగుంది ఈ ముఖ్య మళ్ళీ నేను ఇస్తా వెళ్ళి. Sir okay.
విజయభవన్ అరెస్ట్ చేశారు, తీసుకో.
ఆల్రెడీ మళ్ళీ తీసుకెళ్ళి తీసుకెళ్ళారు, మళ్ళీ తెచ్చారు కూడా.
ఎవరు? అన్న అన్న తప్పకుండా బ్రదర్ బ్రదర్ కొంచెం పక్క
సార్ ఓకే. ఉందంట ఉందంట జనసేన తరపున ఇది.
వాయిస్ ఉందా?
మళ్ళీ నీకే భోజనాలు.
ఏది కొంచెం వెనకరండి బ్రదర్.
అంటే కేక్ తెచ్చిందివే కదా.
ముందుగా అనుకోని పరిస్థితుల్లో రాజకీయాల్లోకి అడుగుపెట్టి మా తండ్రి గారు మరణించిన తర్వాత ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా ఎంతోమంది రాజకీయం అంటే తెలియని నన్ను ప్రతి అడుగులో కూడా తమ ప్రేమ, అభిమానం, ఆప్యాయత, అలాగే మేము మేము ఉన్నామంటూ వెన్నుతట్టి నడిపించిన ఈ నియోజకవర్గంలో, పొన్నూరు నియోజకవర్గంలో లోని మా తండ్రి గారి అభిమానులు కానీ, మా కుటుంబ శ్రేయస్ శ్రేయోభిలాషులు కానీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే నియోజకవర్గం రూపాంతరం చెందినా కూడా చేబ్రోలు, పెదకాకాని మండలాలు రెండు వేల తొమ్మిదిలో కలిసిన తర్వాత కూడా మరి ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజలు మమ్మల్ని ఆదరిస్తూ ఉన్నారు. ప్రజల అభిమానం కానీ వాళ్ళ ప్రేమ కానీ ఎప్పుడూ మర్చిపోలేదని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అలాగే ప్రజా జీవితంలో అడుగుపెట్టిన తర్వాత ప్రతి అడుగులో మేము పాఠాన్ని నేర్చుకుంటానే ఉన్నాం. ఏదైతే మా తండ్రి గారు రాజకీయాల్లో ఉన్నప్పుడు ఒక ఆశయం కోసం, విలువల కోసం ఆయన నిలబడి పనిచేశారో, అదే ఆశయాలతో, విలువలతో ఈరోజు కూడా ముప్పై సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో కూడా మేము నడుస్తూ ఉన్నాం. మా కుటుంబం ప్రజల కోసమే అంకితం, ప్రజాసేవకే మా అంకితం. మా గళం అనేది అణగారిన వర్గాలు, అభాగ్యులు, పేదవారు ఎవరైతే ఉన్నారో వారికి మా గళం గొంతవుతుందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. మా పదవి ఉన్నా లేకపోయినా మా పోరాటం అనేది ఎవరైతే దోపిడీకి గురైన వర్గాలు కావచ్చు, అణగదొక్కబడిన వర్గాలు కావచ్చు, వాళ్ళకు అండగా మేము పనిచేయటం జరిగిందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. రాజకీయాల్లో ముప్పై సంవత్సరాల కాలంలో ఎంతోమంది నాతో ప్రయాణం మొదలుపెట్టిన వాళ్ళు ఉన్నారు, ఎంతోమంది కనుమరుగైన వారు కూడా ఉన్నారు. కానీ అప్పటి నుండి ఇప్పటి వరకు రాష్ట్రం కలిసున్నా, రాష్ట్రం విడిపోయినా కూడా, రాష్ట్రం కలిసినప్పుడు మరి వివిధ పార్టీలతో మేము పనిచేసాం. రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా ఉన్నాం. ఈ ముప్పై సంవత్సరాల ప్రజా ప్రస్థానంలో ఎన్నో రకాలైన సంక్షోభాలు చూసాం, ఎన్నో రకాలైన విషమ పరిస్థితుల్ని, రాష్ట్ర విభజన లాంటివి, అలాగే ఎమోషన్స్ని రెచ్చగొట్టిన పరిస్థితులు కూడా ఆ రోజు మేము చూడటం జరిగింది. మరి వాటన్నిటిలో కూడా మరి ఎన్నో సంఘటనలో మేము సాక్షిభూతులుగా మేము నిలబడ్డాం. ప్రతి అడుగు నుంచి మేము ఒక పాఠాన్ని నేర్చుకున్నాం. అలాగే ఓటమి నుండి కూడా నేను పాఠాన్ని నేర్చుకోవడం జరిగింది. ఖచ్చితంగా మేము ఈ నియోజకవర్గ అభివృద్ధే లక్ష్యంగా, పేద ప్రజల సంక్షేమమే లక్ష్యంగా మేము పనిచేస్తాం. మేము ఏదైతే సిద్ధాంతాలని నమ్ముకొని పనిచేసేవాళ్ళం, ఎందుకంటే ముప్పై సంవత్సరాల జీవి సుదీర్ఘ ప్రయాణంలో కూడా ఎప్పుడూ వ్యక్తిగతమైన అంశాలు ప్రధానం కాదు మాకు. ప్రజా సమస్యలు కానీ సైద్ధాంతిక పరమైన విభేదాల మీదే మేము ఆధారపడి పనిచేసాం. కానీ ఎప్పుడూ కూడా దిగజారుడు రాజకీయాలు చేయటము, లేకపోతే దిగజారి మాట్లాడటము ఎప్పుడూ చేయలేదని చెప్పి తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఏదైతే మేము చెప్తామో ఆ మాట కట్టుబడి నిలబడి ఉంటాం. ఎవరైతే మాతో కలిసి మమ్మల్ని నమ్మి నడుస్తూ ఉన్నారో వారి కోసం చివరికి మా ప్రాణం ఇవ్వటానికైనా మేము సిద్ధపడతాం. మా చుట్టూ ఉన్న ప్రతి ఒక్క వ్యక్తిని, కుటుంబాన్ని కాపాడుకోవడానికి మేము నిరంతరం పనిచేస్తాం. నియోజకవర్గంలో ఉన్న ప్రజల అభ్యున్నతి లక్ష్యంగా మేము పనిచేయటం జరుగుతుంది. ఆ వారసత్వాన్ని రాబోయే రోజుల్లో ఏదైతే ఇంతకుముందు, ఈనాడు, రేపు కూడా అదే లక్ష్యంతో మేము పనిచేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మరి నిన్న ఎవరైతే మా కుటుంబానికి కానివ్వండి, మాకు సంబంధించిన అభిమానులు ఏదైతే ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళు ముప్పై సంవత్సరాల ప్రజా ప్రస్థానం అనే పేరుతో నేను ఒక కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరిగింది. దానిలో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి, దాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ, ప్రజలే మా ఊపిరిగా, ప్రజా సమస్యలే పరిష్కారమే మా లక్ష్యంగా రాబోయే రోజుల్లో పనిచేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అందరికీ కూడా ఈరోజు మరి ఇంతమంది ఆశీస్సులు మాకు ఇచ్చారు. వారి యొక్క ప్రేమని, అభిమానాన్ని మాకు పంచడం జరిగింది. ఎంతోమంది ఈ ముప్పై సంవత్సరాల్లో మాతో పనిచేసి సన్నిహితమైన మంత్రులు కూడా నిన్న ఈ కార్యక్రమానికి వచ్చి వారి యొక్క అనుభూతులను కూడా మా ప్రయాణంలో పంచుకోవడం జరిగింది. వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. Thank you.
Sir, మీరు కొత్తగా రాజకీయ నాయకులు వచ్చిన వాళ్ళకి రోల్ మోడల్గా తయారయ్యారు. ప్రధానంగా చెప్పాలంటే ఆరు సార్లు మీరు ఐదు సార్లు అయితే ఏకగ్రీవంగా కూడా కంటిన్యూగా గెలిచారు, ఆరోసారి కూడా గెలిచారు. దీనికి.
అంటే నిరంతరం ప్రజల్లో ఉంటాం. అలాగే ప్రతి వీలైనంతవరకు మేము నేర్చుకున్నది ఒకటే, ప్రతి కష్టంలో ఉన్న వాళ్ళని పలకరించడం కానీ, వారికి అండగా నిలబడటం, వారికి అవసరమైనప్పుడు వారితో కలిసి నడవటం మేము నేర్చుకుందాం. అలాగే ఏదైనా ఒక సమస్య మీద వచ్చినప్పుడు దాన్ని పరిష్కారం చేసే దిశగా మేము నిరంతరం పనిచేసి ప్రతి కుటుంబానికి, నేను మొన్న కూడా చాలాసార్లు చాలా సందర్భాల్లో అంతకుముందు ఎన్నికల్లో కానీ మొన్న ఎన్నికల్లో కూడా దాదాపు నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఇంటి గడపను కూడా మేము తొక్కడం జరిగింది. ప్రతి ఇంటికి వెళ్ళాం, ప్రతి ఇంటి తలుపుని మేము తట్టడం జరిగింది. గతంలో ఏం జరిగింది, ఇవాళ ఏం జరుగుతూ ఉందనే వాస్తవాల్ని ప్రజలు గుర్తుంచుకోవాలని కోరటం జరిగింది. ఆ విధంగా ప్రతి ఇంటిని, ప్రతి వ్యక్తిని తట్టి లేపే విధంగానే మా కార్యక్రమాలు ఉంటాయి. వీలైనంత ఎక్కువ మందిని, ప్రజల్ని నిరంతరం కలిసేందుకే మేము ప్రయత్నం చేస్తూనే ఉంటాం. ప్రజా ప్రజల సమ సమక్షంలో మేము నిరంతరం పనిచేయటమే మాకు శ్రీరామ రక్ష. రాజకీయాల్లో అయితే మామూలుగా అయితే ఆరోపణలు చాలా వస్తాయి, కానీ ఆరోపణలన్నీ ఎదుర్కోవడం అనేది సహజం. ఎందుకంటే రాజకీయాల్లో మేము నేర్చుకుంది కూడా ఒకటే, ఎవరైనా సరే ఈరోజు వరకు కూడా గతంలో కూడా ఎన్నో ప్రయత్నాలు చేశారు. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు చేసింది ఒకటి చేశారు. ఏదైతే కోర్టులో కొట్టేసిన మర్డర్ కేసు ఏదైతే ఉందో, నేను నిన్న కూడా చెప్పాను, మర్డర్ కేసు నాది కాదు, ఇవాళ వైసీపీలో ఉన్న ఉమారెడ్డి గారు ఎలక్షను. కానీ దానిలో వన్ టూలు ఎవరంటే మేమే. కానీ ఆ కేసుని కొట్టేసిన తర్వాత కూడా రాజశేఖర రెడ్డి గారు ఎన్ని చేసినా కూడా ఏమీ దొరకకపోతే ఆ కేసుని రీఓపెన్ చేశారు. మేము కోర్టుకు వెళ్ళి మళ్ళీ దాని మీద కోర్టు కొట్టేసిన కేసును కూడా ఆ మర్డర్ కేసుని రీఓపెన్ చేసి మళ్ళీ దాన్ని ఇది చేయాలనే ప్రయత్నం రాజశేఖర రెడ్డి గారు చేశారు. మరి వాళ్ళ అబ్బాయి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ విధంగా చేశాడో, ఎన్ని కేసులు పెట్టారో మరి అందరికీ తెలిసిందే. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా మా మీద కిడ్నాప్ కేసులు పెట్టారు, మర్డర్ కేసు తెరవడానికి ప్రయత్నించారు, చాలా కేసులు పెట్టారు. ఆ కేసులన్నీ అయిన తర్వాత మళ్ళీ మొన్న పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య మళ్ళీ కొత్త కేసులు, ప్రజా సమస్యల మీద పోరాడితే కొత్త కేసులు పెట్టడం జరిగింది. మరి అంతిమంగా ఏమీ దొరక్క వాళ్ళకొక డైరీ అంశాన్ని ఇరవై సంవత్సరాల వెనక్కి వెళ్ళి దాన్ని తీసుకొచ్చి కేసు పెట్టడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా రాజకీయాల్లో నేనేం మాట్లాడినా కూడా ఆధారాలతోనే సహా మేము మాట్లాడ నేను ఆరోపణలు చేయను సహజంగా, నేను చేసేది ఆధారాలతో సహా మాట్లాడతా. దాని మీద ఎంత దూరమైనా ఎక్కడికైనా మా పోరాటం చేయడానికి నేను ఎప్పుడూ సిద్ధంగా ఉంటాను. Thank you.